హాయ్ ఫ్రెండ్స్, మా అమ్మ అయితే ఇగో చికెన్ వండుతుంది.
అలా పోసిన.
దీనిలో పోసినావా? చికెన్ అయితే వండుతుంది, మస్తు వండుతుంది కూరలు అయితే. మాకు అందరికి ఇష్టం మా అమ్మ వండితే. ఇవాళ ఉన్న ఇంటికాడ కదమ్మా, రోజు రోజు తిరగడమే, రోజు పోవడమే వెంచర్లకు.
ఇవన్నీ పోడు రోజు
ఎన్నడూ శుక్రవారం వచ్చిన కానుండి ఒక శనివారం ఒక్కరోజే నేను హాస్పిటల్ తీసుకెళ్ళిన అమ్మను. ఇక ప్రతిరోజు సైట్కే తీసుకెళ్తే పాపం వాళ్ళే వండుకునుడు, వాళ్ళే తినుడు.
కథ తిను.
ఇవాళ అయితే ఇక ఇంటికాడనే ఉన్నా. ఇవాళ ఎటైతే ఇప్పటి వరకు అయితే ఎటు ప్రోగ్రాం లేదు, తెలియదు ఇక బయటికి వెళ్ళేది. ఇప్పటికైతే ఏ ప్రోగ్రాం లేదు. ఇక వండుకొని ఇవాళ చికెన్ మా బాపు నేను మా అమ్మ ముగ్గురం కూర్చొని అయితే తింటాం. మస్తు వండుతుంది కూరలు. నిమ్మకాయ తర్వాత వండుతావా?
ఇప్పుడు వండాలి కూర.
ఉప్పు వేసినాక వండుతా. నన్నే వండవన్నాయి కానీ ఇక నాకు చేతనైతలేదని అమ్మనైతే వండవన్నా.
ఇది
తర్వాత ఇక గంట ఉప్పు వేసిన వేసిన
వేసిన పోపులా ఎప్పుడు వేసింది?
దాంట్లో వేసిన వేసిన.
వేసిన
ఎప్పుడు నేనే వండుకుంటా కదా. ఎలా అయితే మా అమ్మ వండుతుంది అంటే రోజు మా అమ్మే వండుతుంది. ఇప్పటికి శుక్రవారం కాని ఉండాలి, శుక్రవారం, శనివారం, ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం.
శుక్రవారం
ఇవాళ ఇవాళ వెళ్తారట, ఇక ఉండరట.
పోతాను.
పొద్దున్నే పోతానంటేనే తిన్నాక పోమన్నా. నేను పొద్దున టిఫిన్ చేసి పోతే సాయంత్రం నైట్ వచ్చేది. వాళ్ళే వండుకునేది, వాళ్ళే తినేది. మళ్ళీ నాకు వచ్చేసరికి కూడా వంట చేసి పెట్టేది. వాళ్ళతో పాటు మా లూసి, లూచి పాప
వాసన రాద్దా? వాసన వస్తుంది కానీ వస్తుంది లేచి పాప.
అగ్గో వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి మా అమ్మ ఎట్లా వండుతుందో. మీకు కూడా మీ అమ్మలు ఇట్లనే వండి పెడతారా? ఎంత అదృష్టం ఉండాలి. మంచిగా మాకు దగ్గరన మా అమ్మ అయితే, మా అమ్మ వాళ్ళ ఇల్లు.
మేము వండుతున్నది అస్సలే మెచ్చది. మా బాప అయితే అస్సలే మెచ్చాడు మేము వండితే. వాళ్ళ కోడళ్ళు అయినా మెచ్చాడు, నేను వండినా మెచ్చాడు, ఓన్లీ మా అమ్మ వండితేనే మెచ్చుతాడు. నూనె గోలలేదు అంటాడు.
ఆ, పచ్చి పచ్చి
ఓ ఎన్నో వంకలు పెడతాడు మా బాప అయితే.
పచ్చి పచ్చి అంటాడు చికెన్ పచ్చి.
చికెన్ పచ్చడి పెట్టిన మొన్న మా పాపకు కొంచెం టేస్ట్ చేసి పం టేస్ట్ చూడు అని పంపితే పచ్చి పచ్చి ఉన్నది.
నేను అప్పుడప్పుడు వేసిన
వేసిన పసుపు వేసిన, నూనె పోసింది, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి అన్నీ అయితే వేసింది.
అన్నీ తెలిసింది.
ఇగో నిమ్మకాయలు, వీళ్ళు నిమ్మకాయలు ఏం తినరు. కంపల్సరీ చికెన్ తెచ్చుకుంటే మా బాప ఎక్కడి పోయినా నిమ్మకాయల కోసం అయితే ఎక్కడైనా తిరుగుతాడు గన్పూర్లో.
నిమ్మకాయ అదెందుకు చాలు.
చాలా అవి రెండు రెండు ఒక్కలు చాలా. గన్పూర్లో ఎక్కడైనా పోయి తెంపుకొస్తాడు.
అల్లం వేసినావా?
వేసిన దీంట్లో ఉంటుంది. వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకండి, మొత్తం చూడండి.
పిండి కూరకు
అంటే చికెన్లో నిమ్మకాయ పిండుకుంటే నీసు రాదు కదమ్మా, నీసు రాదు కదా, నీసు రాదట, మంచిగా ఉంటుంది టేస్ట్.
నీసు రాదు, మంచిగా ఉంటుంది.
ఇలా బాగా అలవాటు. నేను పెరిగేస్తా,
ఓ తినడు అయ్యో.
పెరుగు తినాడు మా డాడీ, మా బాబు. ఇట్లా నిమ్మకాయలు పిండుకో. సూపర్ వాసన వస్తుంది.
కొంచెం అంత వేసినప్పుడు కొత్తిమీర
కొంచెం వేసినావా?
కొంచెం వేసిన, కొంచెం
ఇంకొంచెం లాస్ట్కి ఎత్తే నీళ్ళైతే వేయలేదు, నిమ్మకాయ అంతే.
ఏ నీళ్ళు నిమ్మకాయ అల్లం.
వాసన చాలా రోజులు ఎత్తుంది చికెన్ తినక.
నేను కూడా చేపలే తిన్నా, నేను చేపలే తిన్నా.
చేపలే కదా, దీని టేస్ట్ దీనికే, చేపల టేస్ట్ చేప మంచిగా వస్తుందా?
అవును, మంచిగా ఉప్పు తర్వాత వేసుకున్నాం.
ఉప్పు చూసిన తర్వాత
మేము నూరింది చూడు,
నిమ్మకాయ వండితే.
నిమ్మకాయ అంటే
రుచి పాప, రుచి పాప కాళ్ళు ఎంత దగ్గర పెట్టుకొని పడుకున్నది చూడు,
అదే
ముళ్ళ కట్టుకున్నది.
ముళ్ళ కట్టుకున్నాం.
చూడండి చూడండి, బొట్టు పెట్టుకున్నది. ఇవాళ లాల చేసింది లూచి పాపలు. మంచి ఫ్రెష్ అయింది అన్నట్టుగా. గోకుడు దగ్గరకు వత్తలేదు, గోకు అంటలేదు.
గో చిట్టి చిట్టి పోలే దానికి.
అగో పోతాడు మీ అమ్ములుగా.
చూస్తుంది.
వాడతాను ఎవరి దగ్గర సాయం పదం
అగో అమ్ములు గోయింగ్. అగో పోయలే ఇంకా. అగో అమ్ములు గోయింగ్.
బట్టలైనాయా?
అగో అమ్మమ్మ రెడీ అయింది.
ఏయ్, చూస్తుంది.
అగో అమ్మమ్మ రెడీ అయింది, పోతుంది.
పోతాను బాబా.
రుచి అమ్మమ్మ పోతుంది ఇక.
ఆరు రోజులే.
శుక్రవారం శుక్రవారం మధ్యాహ్నమా సాయంత్రం
గదే నాలుగు గంటలకు వచ్చినాం వీడికి, రెండింటికి బయలుదేరాం.
రెండు అయింది.
మెల్ల మెల్ల
అగో అమ్ములు పోతాడు. ఆమె తిన్నాక పోతారట లూసీ. రుచి పాప
ఈమె దీనికి ఆకలి అయితే లేదా ఏంది అసలు?
నిన్న నుంచి ఏం తింటలేదు దొంగ మోకపుది. ఆహా, కొత్తిమీర అయితే వేసినావు కదా,
వేసిన, నువ్వు వేసినావు కదా.
కంప్లీట్ కూర. ఉప్పు ఉన్నదా లేదా? రెడీ అయింది మా అమ్మ, ఇక పోతుందట, గణపూర్ పోతారట, రెడీ అయిండు. టేస్ట్ చూడు.
నాకన్నా కొంచెం సపోర్ట్
సప్ప ఉన్నదా కొంచెం?
మీరు వేసుకుంటారు కానీ
మళ్ళీ ఉప్పిసం అయితే బాపు తిడతాడు. సప్ప ఉంది ఏం కాదు కానీ అది కొంచెం చూడండి, నేను కూడా టేస్ట్ చూస్తాను. మస్తు అంటే మా అమ్మ, మా బాబుకైతే మస్తు ఇష్టం మా అమ్మ వండుతారు అయితే.
ఇష్టం
ఆహా, ఎంత నేను మంచిగా వండుకున్నా కూడా మా అమ్మ వండినట్టు రాని రాదు. అందరికి ఇష్టమే మా ఇంట్లో, మా పిల్లలకైతే మస్తు ఇష్టం. ఇంకే బా తిందాం. ఎట్లున్నదే?
మంచిగా ఉంది.
మంచిగా ఉన్నదా? బాబు తింటాడు,
ఉప్పు గిప్పు అన్నీ మంచిగా ఉంది.
బాబుకే సప్ప ఉన్నది.
వేసుకున్నావు
చేసుకున్నా.
వేసుకున్నావా లూసీ? ఇగో అమ్ములు అన్నం తింటాడుదా? నేను తింటాను.
వంకాయ ఇంత కూర వేసినావు
వంకాయ కూర వేసుకుందాం, కొంచెం సప్పనే
సపోనా బాబు
కొంచెం.
నాకు మంచి మంచి తగ్గట్టుంది తగ్గట్టుంది. మళ్ళీ పచ్చ కలుపుతుంది.
ఆహా, అగో మళ్ళీ ఎవరు వచ్చినట్టున్నారు వద్దారు. Okay bye friends.